ఇంకోటి సార్, మీరు పనిచేసినప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎస్పీగా ఉంటే సార్ రాజకీయాలకు వచ్చారు. మీ బ్యాచ్మేట్ నాగరాజ్ సార్ కూడా ఏకంగా ఎమ్మెల్యే అయిపోయాడు. మరి మీరు రాజకీయాలకు ఎందుకు రాలేదు సార్? రిటైర్మెంట్ అయ్యి పది సంవత్సరాలు అయింది, మీరు కూడా యంగెస్ట్గా ఉన్నారు ఇంకా. అంటే ఆ కోణంలో ఇప్పుడు పొలిటికల్ వేలో ఆలోచ ఆలోచన చేయలేదు సార్?
నాకెందుకో పాలిటిక్స్ మీద అంత లేకుండే, కానీ ప్రజాసేవ చేయడంలో మాత్రం నేను ఎప్పటికీ ముందే ఉన్నా. ఇప్పుడు నేను రిటైర్డ్ అయ్యి వచ్చిన తర్వాత సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ అని ఒకటి స్థాపించి దాన్ని టూ థౌజండ్ ఎయిటీన్లో రిజిస్ట్రేషన్ చేయించి ఇప్పటికీ ఈ ఏరియాలో చాలా కార్యక్రమాలు చేస్తుంటాం. కరోనా అప్పుడు బీద వాళ్లకు నిత్యావసర సరుకుల పంపిణీ కావచ్చు, తర్వాత మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసి కంటద్దాలు ఇప్పించడం కానీ, ఆ బీద వాళ్లకు ఫ్రీగా వైద్యం చేయించడం కానీ ఇట్లాంటివి చేస్తున్నాం. అదే కాకుండా దానికి ఒక తల్లిదండ్రుల వయోవృద్ధుల పోషణ మరియు సంరక్షణ చట్టం టూ థౌజండ్ సెవెన్ అని ఉంది. దాని ప్రకారం ప్రతి హాస్పిటల్లో వృద్ధుల కొరకు వేరే సెపరేట్ క్యూ లైన్ ఉండాలని చెప్పి, తర్వాత ప్రతి పోలీస్ స్టేషన్లో వృద్ధమిత్ర అనే ఒక కమిటీ ఉండాలని చెప్పి, తర్వాత బ్యాంకులో కూడా ఆ బ్యాంకు అంటే బ్యాంకుకు పోలేని పరిస్థితుల్లో ఉన్న వృద్ధులకు వాళ్ళ ఇంటికి వచ్చి బ్యాంకు వాళ్ళు సర్వీస్ చేయాలని చెప్పి ఆ చట్టంలో ఉన్నది. దాన్ని ఆ చట్టం ప్రకారం ఇక్కడ వరంగల్లో చాలా కార్యక్రమాలు చేయిస్తున్నాం. ఇప్పుడు ఎంజిఎం ఇక్కడ ఉత్తర తెలంగాణకే పెద్ద హాస్పిటల్ ఎంజిఎం, ఎంజిఎంలో ఇప్పుడు మేము సపరేట్ ఓపీ పెట్టించగలిగినాం.
వృద్ధులకి
వృద్ధులకు సపరేట్ ఓపీ, ఆ ఓపీల్ని అక్కడనే మందులు ఇచ్చేటట్టు అదంతా నడుస్తున్నది.
సార్.
మేము వారిని ఆ సూపరింటెండెంట్ గారిని రిక్వెస్ట్ చేసాము ఏంటంటే మాకు సపరేట్ వార్డు పెట్టండి అని చెప్పి. అయితే ఆయన అక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడ ఉన్న సౌకర్యాలు అంతగా లేవు. ఇప్పుడు కొత్త హాస్పిటల్స్ కడుతున్నారు, ఆ కట్టిన తర్వాత దాంట్లో ఏర్పాటు చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. తర్వాత అది కాకుండా ప్రతి పోలీస్ ప్రతి జిల్లాలో వృద్ధులకు ఒక డే కేర్ సెంటర్ అని ఉండాలి. డే కేర్ సెంటర్ అంటే ఒక ఆహ్లాదకరంగా ఉండేట్టు ఒక ప్రదేశం. ఇంట్లో కూర్చొని ఊరికే ఇంట్లో ఈ ముసలాయన ఎక్కడ పోడు రాడు అని విసుక్కునే బదులు ఉదయం టిఫిన్ చేసిన తర్వాత భోజనం చేసిన తర్వాత అక్కడ పోయి మళ్ళీ సాయంత్రం వరకు అక్కడ ఉండేట్టు, అక్కడ ఆ ప్రదేశంలో ఇండోర్ గేమ్స్ చిన్న చిన్న క్యారమ్ కానీ చెస్ కానీ, ఆ తర్వాత ఫిజియోథెరపీ ఒకటి ఉన్నది, అట్లాంటి ఏర్పాట్లు కూడా చేయించినాం. అవి వాళ్ళు వాడుకుంటున్నారు. అంటే ప్రజా ప్రజాసేవ చేయాలంటే రాజకీయాలకే వెళ్ళాల్సిన అవసరం లేదని నా దాన్ని నమ్ముతూ ఈ ఏరియాలో ఉన్న ప్రజలకు నేను సేవ చేస్తున్నా. రిటైర్డ్ అయ్యి ఊరికనైతే లేను.
ఇంకోసారి అమ్మ నాన్నది కూడా ఒకసారి తొంభై నైన్టీన్త్ బర్త్డే అని పెద్ద వేడుకలు చేసారు వరంగల్లో. నేను కూడా వచ్చినప్పుడు అప్పుడు అప్పుడైతే పెద్ద చర్చ అది. అప్పుడు అంటే ఇప్పుడు దాంట్లోకేలో పుట్టిందా ఈ సంఘం, లేకపోతే కా మన తల్లిదండ్రులకి, ఈ వృద్ధ తల్లిదండ్రులకు ఇలాంటి కన్న కొడుకులు ఇలా ఆదరణ కరువు అయితే ఎట్లా ఉంటుందనే ఫీలింగ్ ఎప్పుడు అసలు అప్పుడే పుట్టిందా, ఇప్పుడు పుట్టింది సార్ అది సంఘం?
లేదు, అది చట్టం టూ థౌజండ్ సెవెన్లోనే అయింది.
సార్
కానీ నేను వచ్చిన తర్వాత మాకు తేరాల యుగేందర్ అని ఒక మా కార్యదర్శి ఉన్నాడు.
ఉమ్.
ఆయన నేను సిరిసిల్లలో చేస్తున్న కార్యక్రమాలను వాచ్ చేస్తూ ఈయన ప్రజాసేవ చేస్తున్నాడు. ఇప్పుడు మనం ఊళ్ళల్లో సంపూర్ణ అక్షరాస్యత అని, క్రైమ్ ఫ్రీ విలేజ్ అని, తర్వాత ఈ చెరువు కట్టించడం అని ఇవన్నీ చేస్తుంటే పోలీస్ ఆఫీసర్ అయి ఉండి పబ్లిక్లో చొచ్చుకొని పోయి పని చేయగలుగుతున్నాడు అని చెప్పి ఆయన నా అడ్రస్ తీసుకొని మా అన్న దగ్గరనే అని చెప్పి మా ఇక్కడ ఆయన కూడా పక్కనే ఉంటాడు, ఇక్కడ ఆదర్శ కాలనీలో ఉంటాడు.
ఉమ్.
ఆయన సార్ మీరు మీకున్న దానికి ఈ ఒకటి స్థాపిస్తే మనం మనం సేవలు చేయొచ్చు సార్ అని చెప్పి ఆయన మోటివేట్ చేయడం వల్ల ఇది ఏర్పాటు చేసినాం. దాంతోపాటు అందరు తల్లిదండ్రులకు అన్నం పెట్టాలి, బాగా చూసుకోవాలి అని అందరూ చెప్పే బదులు నేను స్వయంగా ఆదర్శంగా ఉండాలి కదా ముందు. అందుకని మా అమ్మ నాన్నకి వాళ్ళ అప్పటికి తొంభై ఏండ్లు దాటి ఉన్నారు ఇద్దరు కూడా, వాళ్ళని ఆహ్లాదంగా ఉంచాలి, కొంచెం ఇంకా మంచిగా ఉండాలి అంటే ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళ డేట్ ఎప్పుడో నాకు తెలియదు, ఆయన డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, ఇలా మ్యారేజ్ డే తెలియదు, ఏది తెలియదు.
ఉమ్.
కానీ ఒక డే ఎంచుకొని మా బాబుకి బర్త్డే, అమ్మ నాన్నలకు మ్యారేజ్ డే అని చేస్తే సిరిసిల్ల నుంచి దేవయ్య గారు, తర్వాత నక్క శ్రీకాంత్, తర్వాత పిల్లగాడు వరంగల్ వరంగల్ వాళ్ళు కాకుండా ఇంకొక పిల్లగాడు ఉంటాడు సంజీవ్ సంజీవ్ వీళ్ళందరూ వచ్చి కూడా పాటలు పాడి అక్కడ వచ్చిన జనాన్ని రంజింపజేసిండ్రు.
శ్రీకాంత్, వర వరంగల్ కూడా వచ్చినట్టున్నారు. సంజీవ్ సంజీవ్ ఉంటాడు.
అంటే దాన్ని నేను ఎందుకంటున్నా అంటే తల్లిదండ్రులను నేను ముందుగా ఆదర్శంగా ఉంటేనే నేను వెళ్ళి అందరికీ చెప్పగలుగుతా. అంటే నేనేదో నా పేరు రావాలని తల్లిదండ్రులు పెట్టి ఇక్కడ తీసుకొచ్చి కాదు, మనం వాళ్ళ కడుపులో పుట్టినందుకు మనకి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది కాబట్టి ఆ చివరి స్థాయిలో వాళ్ళని ఇబ్బందులు పెట్టద్దని చెప్పి ఉన్నంతలో మనం వాళ్ళని మంచిగానే చూసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఆ రకంగా చేయడం జరిగింది. ఆ రోజు నేను నాకు జరిగిన ఒక సంఘటన కూడా మా బాపు ఎంత కష్టపడ్డాడు అని చెప్పడానికి ఒక సంఘటన కూడా చెప్పడం జరిగింది.
సరే.